హలో, హాయ్ అండి, నమస్తే, welcome to YVR mobiles. ఈ రోజు మన షాప్ లో వచ్చేసి ఇద్దరు ఫ్రెండ్స్ అయితే వచ్చి మన దగ్గర ఎక్స్చేంజ్ తీసుకున్నారు మొబైల్. ఆయన మొబైల్ వచ్చేసి Oppo F19 Pro 4G mobile, 8 GB RAM, 128 GB. ఇది మనకైతే ఇచ్చి మన దగ్గర అయితే Poco M6 5G ఒక 2 or 3 days back అయితే మన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసినాము. 8 GB RAM, 256 GB, just ఒక నెల కూడా వాడలేదని చెప్పి. ఈ మొబైల్ అన్నోళ్ళకి నచ్చి అన్నోళ్ళు మన దగ్గర అయితే ఎక్స్చేంజ్ అయితే ఈ మొబైల్ అన్నోళ్ళు వచ్చి తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు అన్న పేరు అడిగి మనం ఆయన మాటలోనే కనుక్కుందాము. ఆయన ఏం పేరు, మీ పేరు?
సాయి అన్న.
సాయినా? ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
యల్లనూరు.
యల్లనూరు. మన ఇన్స్టాగ్రామ్ ని చూస్తా అంటారా?
ఆ.
ఫాలో అవుతున్నారా? మంచి ఆఫర్ అనేది మీకు మంచి డీలేనా?
ఆ.
నచ్చిందా ఫోను?
ఆ, నచ్చింది.
ఇలా ఎవరికైనా సరే మీ ఫ్రెండ్స్ కూడా కొంచెం మన షాప్ గురించి చెప్పండి.
ఆ, చెప్తాను.
మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి, చూసినారు కదా మీరు. స్టాక్ ఎలా ఉంది మన దగ్గర?
బాగున్నాయి.
బాగున్నాయి కదా? ఇలా ఇద్దరు ఫ్రెండ్స్ అయితే మన దగ్గర వచ్చి వాళ్ళ మొబైల్ అయితే ఎక్స్చేంజ్ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇలా ఎవరైనా సరే మీ మొబైల్ 4G అయినా పర్లేదు, కాకపోతే డిస్ప్లే మార్చి ఉండకూడదు, ఒరిజినల్ బాక్స్ అయితే ఉండాలి. ఎక్స్చేంజ్ అయితే మేము చేసుకుంటాము. అలాగే ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. అలాగే మన దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్స్ మంచి రేట్ లో డైరెక్ట్ కావాలని ఉన్నాయి. లేదు మీరు మొబైల్ మీద అమ్మాలన్నా సరే మనం మంచి రేట్ అయితే కొంటాము. మన అడ్రస్ తెలుసు కదా ఫ్రెండ్స్, YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, తాడిపత్రి ఫ్రెండ్స్. Thank you.